ఈరోజు మన గార్డెన్లో పువ్వుల వర్షం. ఈరోజు మన వీడియో మన గార్డెన్లో ఉన్న అన్ని రకాల పువ్వులు మాట చూసి నాతో పాటు చూసి మీరు ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, చేయండి.
హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లో ఉన్న పువ్వుల వర్షం అనే చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, అవి ఎంత బాగా పూసాయో, మంచి మంచి రంగులు చాలా బాగా వచ్చాయి. ఆరెంజ్, పింకు, ఇవి ఒక్కొక్కసారి పువ్వులు విత్తనాలు అవుతున్నాయి, ఒక్కొక్కసారి అవ్వట్లేదు అన్నమాట. టెంకీస్ అంటాం కదా, అందులోనే ఇది ఒక రకం జినియాస్ అంటున్నారు చిన్న పువ్వుల్ని. పెద్దగా ఉంటే టెంకీస్ అంటున్నాం. చెట్లు పెద్దగా పెరుగుతాయి టెంకీస్ అయితే. ఆ విత్తనాలు లాస్ట్ ఇయర్ తెచ్చాను, ఈ ఇయర్ తేడానికి అవ్వలేదు నాకు. తెచ్చినా కూడా ఎందుకో పురుగు పట్టేసి ఈ చెట్లు పోతున్నాయి, ఎలా కాపాడాలో తెలియలేదు. మళ్ళీ ఆన్లైన్లో విత్తనాలు తెప్పించాలనుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం టెంకీస్ అంటే. పూర్వం మన దగ్గర ఉండేవి, ఇప్పుడు పురుగులు ఎక్కువైపోయి ఏ మొక్క సరిగ్గా బతకడం లేదు. ఇవి అయితే నాకు కొనుక్కున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది, సంతృప్తికరంగా పూసాయి. ఇంక సీజనల్ కదా, ఎలాగూ తర్వాత పోతాయన్నమాట. ఇది మాత్రం హైబ్రిడ్ ఒక్కటే మిగిలింది ఈ సంవత్సరం, కొనడానికి అవ్వలేదు. దాలియా ఒకటి, అవొకటి, జర్బరాస్ మాత్రం చాలా బాగా పూస్తున్నాయి. ఇంకా మన గార్డెన్లో ఉన్న శంఖం పువ్వులు ఎన్ని రకాలు ఉన్నాయో ఒకటి ఒకటి పెడతాను చూడండి. తెలుపు, లైట్ పింక్, పింక్లోనే రెండు షేడ్లు ఉన్నాయి. ఒక దాని మీద పింక్ షేడ్ వస్తుంది, ఒక దాని మీద వైలెట్ కలర్ షేడ్ వస్తుంది, ఒకటేమో బ్లూ మాట. ఇది వైలెట్ కలర్ షేడ్ వచ్చింది, ముందేమో పింక్ కలర్ షేడ్ వచ్చింది, ఇదేమో బ్లూ. ఇప్పటికైతే నాలుగు రంగులు ఉన్నాయి. అలాగే ఇక్కడ పక్కనే మార్నింగ్ గ్లోరీ కూడా విత్తనాలు పడి పుట్టాయి. ఈ శంఖం పువ్వులు పాదు చూడండి ఎంత మొదలు ఎంత లావుగా అయిపోయిందో, అందుకే మీకు మొదలు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఆ మొదలకే మార్నింగ్ గ్లోరీ విత్తనాలు పడి అక్కడ కూడా పుట్టి చక్కగా పువ్వులు అయితే పూస్తుంది. చిన్న మొక్కే కానీ పాదే కానీ పువ్వులు అయితే బాగా పూస్తుంది చూడండి. ఇదిగో ఇంక మనం హైబ్రిడ్ చామంతులు కొన్నాం కదా, ఇవి కట్ చేసేసి పూత అయిపోయాక పట్టుకెళ్ళి మామిడి చెట్టు కింద పెట్టాను. మళ్ళీ రెండోసారి పూత వచ్చింది చూడండి ఎంత బాగున్నాయో. అన్ని రంగులు కొంచెం కొంచెం వచ్చాయి పూతలు. మళ్ళీ ఈ ఉంటే బాగుండు అనిపిస్తుంది, నెక్స్ట్ ఇయర్కి ఉంటాయో ఉండవో చూద్దాం, ప్రయత్నం అయితే చేద్దాం. పువ్వులు ఎండిపోగానే కట్ చేస్తే చిగురు వచ్చి మళ్ళీ పూత వచ్చింది మాట. ఇవి మనవి ఇంతకుముందు ఉన్నవి చూడండి. పసుపు లేదు కనిపించలేదు అనుకున్నాను కదా, ఇక్కడ ఒక మొగ్గ అయితే కనిపించింది నాకు. ఇటుక రంగు, పసుపు, తెలుపు మూడైతే ఉన్నాయి దేశవాళీ ఇవి. నెక్స్ట్ ఇయర్ ఇది కొంచెం అంచనా తెలిసింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం డెవలప్ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం చామంతులు అయితే మన ఇంట్లో ఉన్నవి చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగా వచ్చాయి. ఇది తెలుపు మాట. తెలుపులోనే రెండు రకాలు ఉన్నాయి, అప్పుడు గమనించలేదు కానీ చిన్న పువ్వు వచ్చి పింక్ షేడ్ వస్తుంది ఒకటి, ఒకటి కొంచెం పెద్దగా పువ్వు వచ్చి వైట్ వస్తుంది ఒకటి, రెండు ఉన్నాయి. చిన్న చిన్న తేడాలండి. ఇంకా మన గులాబీలు అయితే చాలా బాగా పూసాయి, కానీ వీటి ప్లేస్ అయితే మార్చాను. అవి ఎక్కడికి మార్చానో నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు చూపిస్తాను.
ఎందుకంటే మన ఇంటి ముందర బంతి తోట రెడీ అవుతుంది కదా, దానికి ప్లేస్ సరిపోక ఇవి పట్టుకెళ్ళి ఇంకో చోట పెట్టవలసి వచ్చింది. పువ్వులు అయితే చాలా బాగా వచ్చాయి. కట్ చేశాను. ప్రస్తుతానికి పూత అయిపోయిన కొమ్మలన్నీ ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ ఇలా అయితే పూత అయితే వచ్చేస్తున్నాయి. ఏదైనా పూలలో రారాజు అని చెప్పొచ్చేమో, దీని అందం ఇంకో దానికి రాదేమో అనిపిస్తుంది, ఎంత బాగున్నాయో. ఇదైతే కాశ్మీర్ గులాబీ గుత్తు గుత్తులు పూస్తుంది కదా, కాకపోతే కొమ్మలు కిందకి ఇలాగే అలబడిపోతూ ఉన్నాయి. ఒక ఏదైనా స్టిక్ సపోర్ట్ ఇవ్వాలి. ఖాళీ ఉండట్లేదు, మొక్కల మీద పడాలి ఇంకా. ఈ లోపలే సమ్మర్ వచ్చేస్తుంది, మళ్ళీ సమ్మర్ వస్తుంది అంటే భయం వేస్తుంది. మొక్కలకి కాపాడుకోవడం చాలా కష్టం, మనం ఇంట్లోంచి బయటికి రావడమే కష్టం కదా. చూడండి ఈ వైట్ గులాబీ ఎంత బాగుందో కదా. గులాబీలు అయితే చాలా బాగుంటాయి, కానీ మొక్కలను బతికించుకోవడం కష్టం అవుతుంది. ఇవన్నీ మనం కొన్నవి. ఇదైతే మన రోజు గార్డెన్లోంచి తీసుకొచ్చి నేను కింద వేసిన మొక్కల మాట. కుండీలో వేసిన దానికి కింద వేసిన దానికి చూడండి ఎంత డిఫరెన్సో, ఎంత బాగుందో చెట్టు అసలు చాలా అందంగా ఉంది. చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి. ఇక్కడైతే మూడు వచ్చాయి. ఒక పువ్వు అయితే ఏదో కొరికేసి కింద పడిపోయింది, దాన్ని తీసి నేను మళ్ళీ కొమ్మ మీద పెట్టాను. చూడండి ఈ ఎల్లో కలర్ గులాబీ అయితే మంచి సువాసన, ఆ ఏరియా అంతా గుబాళిస్తోంది. అదిగో అదే ఆ పువ్వే కింద పడిపోయింది, మళ్ళీ తీసి దాన్ని పెట్టాను. ఏవో కొరుకుతున్నాయి. నాకు ఆ ఎల్లో కలర్ ఫ్లవర్ ఫ్లవర్ అంటే చాలా ఇష్టం. ఎంత దాన్ని వర్ణించలేము, అంత మంచి సువాసన వస్తుంది. ఇంకా మన లోటస్ పాండ్లో మొగ్గలు అయితే చాలా వచ్చాయి, పువ్వులు కూడా చాలా వచ్చాయి. పువ్వులు విడిపోయి రాలిపోతున్నాయి అన్నమాట. నేను వీడియో తీయడానికి ఖాళీ లేక తీయలేదు. ఇది ఫస్ట్ నుంచి చిన్న మొగ్గప్పటి నుంచి పెడుతున్నాను. దీని నుంచి మనం ఒక మంచి ఉదాహరణ అయితే అందుతుంది, మంచి ఒక మెసేజ్ ఉంది దాంట్లో, అవగాహన చేసుకుంటే అర్థమైపోతుంది. మీలో ఎవరికైనా అర్థమైతే నాకైతే కామెంట్స్లో పెట్టండి ఏంటన్నది. చిన్న మొగ్గ నుంచి లాస్ట్ వరకు పెట్టాను, మొత్తం శ్రద్ధగా చూడండి. ఆ చిన్న మొగ్గ దగ్గర నుంచి మీరు స్కిప్ చేయకుండా కలపు వీడియో ఎంతవరకు ఉందో అంతవరకు చూడండి, ఇది అప్పుడు అర్థమైపోతుంది. ఇది వాటర్ మార్చాక మంచి కలర్ అయితే వచ్చింది. ఇంతకుముందు కొంచెం లైట్ కలర్ ఉండేది, ఇప్పుడు కొంచెం డార్క్ రాణి కలర్ వచ్చింది. ఎంత బాగుందో నిజంగా పువ్వు అయితే. మీకు దీంట్లో మీకు అర్థమైన మెసేజ్లు, ఒక మంచి మెసేజ్ అయితే ఒక సందేశం ఉంది, మంచి సందేశం ఉంది. అది మీ ఎవరికైనా మీలో ఎవరికైనా మీకు ఏ తోస్తే చెప్పండి, ఓకేనా. నేను మళ్ళీ ఏ వీడియోలో నా నేను ఏమని నాకేమనిపించింది అనేది నేను ఒక రాసి పెడతాను ఒక వీడియోలో. మీరు కంటిన్యూగా వీడియోలు చూస్తే అలాంటివన్నీ చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో. అలా ఉన్నది ఇలా అయ్యింది, ఇలా ఉన్నది ఇంకా ఆకులన్నీ రెక్కలన్నీ మాగిపోతాయి. కానీ ఇలా కూడా లైట్ కలర్ లాగా ఉంది, అది మాగిపోయినట్టు అనిపించట్లేదు, కానీ అందంగానే ఉంది. ఎంత బాగుందో.
ఇది రెక్కలన్నీ ఊడిపోయిన తర్వాత తొడిమె, ఇది వాడిపోయిన పువ్వు ఇంకా పూర్తిగా అయిపోయిందన్నమాట. ఇంకా కాండం కూడా వాడిపోయి ఇలా అయిపోయింది లాస్ట్కి. కొన్నిట్లకైతే సీడ్స్ వస్తున్నాయి, కొన్ని అయితే ఇలా అయిపోతున్నాయి. ఇది లాస్ట్కి మెసేజ్ మీకు అర్థమైతే పెట్టండి, ఓకేనా. ఇంక ఇక్కడైతే మన గేట్ దగ్గర వేసుకున్న ఈ మొక్కల పేర్లు చాలామంది చాలాసార్లు పేరు చెప్పండి అంటే చాలాసార్లు కామెంట్స్లో పెట్టారు, కానీ గుర్తుండదు. దీని పేరు నేను నాకు గుర్తులేదు. కానీ ఇందులో మన దగ్గర నాలుగు ఉన్నాయి. పసుపులో రెండు, వైలెట్ కలరు, బిస్కెట్ కలర్. ఇది బై బెంగళూరు బెంగళూరు నుంచి తెచ్చిన పాది వైట్ కలర్ది. దీనికి కూడా ఏదో పేరు చెప్పారు అక్కడ నర్సరీ వాళ్ళు. కానీ ఇది విత్తనాల ద్వారా స్ప్రెడ్ అయ్యి మొత్తం అంతా ఎక్కడ పడితే అక్కడ పుడుతోంది. ఇదైతే దీని పేరు కూడా చెప్పారు. ఇది కూడా మేము ఫస్ట్లో ఇక్కడ ఈ మన ఏరియాలో ఎక్కడ ఉండేది కాదు మేము తెప్పించినప్పుడు. అప్పుడు మేము దీన్ని కూడా బెంగళూరు నుంచే తెప్పించాం ఈ మొక్కని. ఇప్పుడైతే కొంచెం అంతకుముందు ఇక్కడిక్కడే పూసేది, ఇప్పుడు కొంచెం అటు ఇటు స్ప్రెడ్ అయ్యి బాగా పూస్తుంది. ఈ పువ్వు అయితే మీరు దగ్గర నుంచి చూపిస్తున్నాను, గమనించండి. అది నేచురల్ ఫ్లవర్ లాగా లేక ఉండదు అసలు, ప్లాస్టిక్ దానిలాగా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది, కాడ పొడవుగా ఉంటుంది. మనం దేవుడికి పెట్టుకోవడానికి చాలా బాగుంది. చాలా రోజులైతే ఉంటుంది, వాడిపోవట్లేదు. నాకైతే బాగా నచ్చింది పాదు. ఎప్పుడు సంవత్సరం అంతా పాదు పచ్చగా ఉంటుంది. ఒక సీజన్లో ఒకటో రెండో వస్తాయి కానీ మిగతా సీజన్ అంతా పూస్తూనే ఉంటుంది. ఇది బిస్కెట్ కలరు. ఇవన్నీ కలిపి డాబా మీద చూస్తే అన్ని రంగులు భలే, మీద నుంచి వీడియో తీస్తే బాగా వస్తుంది. అన్ని రంగులు ఒకే లెక్క కనిపిస్తున్నాయి. ఇలా నేను సైడ్ నుంచి తీయడం వల్ల ఇలా కొంచెం కొంచెం కనిపిస్తున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. దీనికి ఏదైనా మనం సపోర్ట్ ఇచ్చామంటే చక్కగా అల్లుకుంటాయి ఇలాంటి పాదులు. మేము ఇలాగా ఇంతకుముందు ఇలా హరివిల్లాగా ఆర్చ్లాగా కట్టి దానికి పాకించామట ఇంతకుముందు. అది కూడా చాలా అందంగా ఉండేది. ఇప్పుడు అక్కడ బాతులకి ఒక స్విమ్మింగ్ పూల్ లాగా చేసి ఆ స్విమ్మింగ్ పూల్ మీద ఇలా ఆర్చ్లా కట్టి దానికి ఎక్కించామన్నమాట ఈ పాదులన్నీ. ఇప్పుడు అక్కడ తీసేసాం, అందుకని చెప్పి ఇక్కడ ఫెన్సింగ్కి ఎక్కించేసామన్నమాట. బాతులు ప్రయత్నం చేస్తున్నాం అన్నమాట. చౌకీ బాతులని పెద్దగా ఉంటాయి కదా వైట్, అవి కానీ దొరికితే మళ్ళీ ఆర్చ్ పెట్టించి వాటికి స్విమ్మింగ్ పూల్ లాగా రెడీ చేయాలనుకుంటున్నాను వీటితో ఆర్చ్ కట్టి. అప్పుడు మళ్ళీ మీకు టైం పడుతుంది, బాతులు దొరకాలి ముందు. చూస్తున్నారు కదా ఈ అన్ని రంగుల పువ్వులు. ఈ ఆరెంజ్ కలర్ పువ్వులు అయితే పాదులు ఇలా కిందకి వేలబడి ఎంత అందంగా ఉంటాయో, చాలా బాగుంటాయి ఇవి. కాకపోతే అది బయటకు వచ్చేసింది, లోపలైతే ఇంకా బాగుంది. రోడ్డు మీద కదా బళ్ళు అవి తిరిగితే కొంచెం పాడవుతుంది. ఇంక ఇది గిన్నె మాలతి. ఎప్పుడు వీడియో తీద్దామన్నా నాకు చీకటిగా పడేది. ఈ రోజు ఇంక నేను ఏం చేశానంటే లైటింగ్ ఎప్పుడు బాగుంటే అప్పుడే వీడియో తీద్దామని చెప్పి ఎదురెండు కాకుండా ఎండ దాని మీద పడినప్పుడు వీడియో తీసాను అనమాట. ఇంకా ఇక్కడైతే గిన్నెమాలతి పూస్తూ స్టాప్ చాలా రోజులు స్టార్ట్ అయ్యి, మధుమాలతి ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. అది పూస్తూ ఉండగా ఇది కూడా స్టార్ట్ అయింది. ఈ మధుమాలతి అన్నది సన్నజాజి పువ్వులాగా ఉంటుంది. ఆ ఏరియా అంతా మంచి సువాసన అయితే వస్తుంది. మల్లె పువ్వు సన్న మల్లు సన్నజాజులతో పోలిక లేదు, ఇది ఒక రకమైన, అది కూడా బాగుంది, చాలా బాగుంది, మంచి సువాసన వస్తుంది అదైతే. ఆ రెండు ఫెన్సింగ్కి ఒక సైడు ఇందాక చూపించినవి, ఒక సైడు ఒక సైడు ఇది వేసాను అనమాట ఫెన్సింగ్కి. ఇంకా ఎంత గుబురుగా అల్లుకొని గ్రీన్గా భలే ఉంటాయి పువ్వులతో, నిండా పువ్వులతో. కాకపోతే పైన కరెంట్ వైర్లు ఉండడం మూలన ఇదంతా కట్ చేశారు. నాకు దీనివల్ల అర్థమైంది ఏంటంటే కట్ చేసిన కొద్దీ ఎక్కువ పూత వస్తుందని అర్థమైంది. ఇది చూడండి, కట్ చేసాక ఎంత పూతో, కాండానికే గుత్తు గుత్తులు గుత్తు గుత్తులు, వీడియోలో అంత కరెక్ట్గా పడట్లేదు కానీ విపరీతంగా పూసింది. అదే ఆకులు ఉన్నప్పుడైతే పువ్వులు ఇంకా బాగా కనిపిస్తాయి. ఇవి కొమ్మలు కూడా బతుకుతాయి. ఈసారి ఒకసారి లాస్ట్ ఇయర్ ఒకసారి ప్రయత్నం చేశాను, అప్పుడైతే నేను వేయడం బాగలేదో ఏమో మరి బతకలేదు. ఈ సంవత్సరం మళ్ళీ ప్రయత్నం చేయాలి. దీన్ని కూడా మనం బాన్సాయి చేయొచ్చు, చెట్టు కింద చేయొచ్చు అంట, అలా ప్రయత్నిద్దాం అనుకుంటున్నాను. కానీ ఎంత బాగున్నాయో కదా, ఆల్మోస్ట్ ఇయరంతా పూస్తున్నాయి, అప్పుడప్పుడు కొంచెం తగ్గుతున్నాయి తప్ప కొంచెం కొంచెం అంటే ఎంత సీజన్లో అయితే విపరీతంగా పూస్తున్నాయి, అన్ సీజన్లో అక్కడక్కడ కొంచెం కొంచెం పూస్తుంది అన్నమాట. ఎలా అయితే మొత్తం మీద మనం ఈ పాదు టైపు పూల మొక్కలు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటివి వేసుకోండి. దీని పేరు గిన్నెమాలతి, దాని పక్కన ఉన్నది మధుమాలతి. మధుమాలతి మంచి సువాసన వస్తుంది. ఈ గిన్నెమాలతి కొంచెం సువాసన వస్తుంది. ఎంత బాగున్నాయో కదా. నాకు లైటింగ్ ప్రాబ్లం వల్ల అంత క్లియర్గా ప పడట్లేదు. వెనకాతల పువ్వులు వెనకాతల గ్రీన్గా ఆకులుంటే ఇవి బాగా బ్రైట్గా కనిపిస్తాయి. ఇంకా ఇక్కడ మన విత్తనాలు పడి పక్క ఇక్కడ పక్కన ఇక్కడ మామిడి తోటకి గట్టు ఉంది. ఆ గట్టు మీద చూస్తున్నారు కదా, అన్ని మన గార్డెన్లో ఉన్న విత్తనాలన్నీ వెళ్ళి అక్కడ పడి ఎంత బాగా పూస్తున్నాయో. ఇంక ఇక్కడ దీన్ని చుక్కమల్లి అంటారా, కాడమల్లి అంటారా, కాగడా మల్లి అంటారా, ఏమంటారో తెలీదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం పేరు చెప్తున్నారు కదా. దీని పేరు అయితే నాకు కరెక్ట్గా తెలీదు, వాళ్ళు ఏదో మళ్ళీ అన్నారు కానీ బాగా పూస్తుంది. ఇంక ఈ కనకాంబరం పది అడుగులు పొడుగైతే పెరిగిపోయింది, ఒకటే ఉంది ఇది. ఇక్కడ ఇక్కడైతే ఒక పది మొక్కలు వేసాను కానీ ఒకటే ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగా పూసిందో. విత్తనాలు దీనికి వచ్చిన విత్తనాలన్నీ మళ్ళీ అక్కడ కింద వేస్తున్నాను. పూస్తే బాను అని, అదే మొలిస్తే బాను అని ఎదురు చూస్తున్నాను. పువ్వులే పువ్వులు పూల మొక్కలే కాకుండా మనీ ప్లాంట్ జాతికి చెందినదే సింగోనియం అంటారు కదా, అదనుకుంటా దీని పేరు. అక్కడ ఒకే దాంట్లో మూడు వేసాను. నాకైతే ఈ పింక్ చాలా బాగా నచ్చేసింది. ఎంత బాగుందో చూడండి ఆ ఆకు.
చాలా అందంగా ఉంది కదా ఆ రంగు, అది వేరు, ఆ పక్కనున్న గ్రీన్ వేరు మాట. మూడు రంగులు కలిపి ఒక దాంట్లో వేసాను, మూడు కలిపి వచ్చాయి. ఆ గ్రీన్ పక్కన ఉండడం వల్ల ఇది ఇంకా అందంగా కనిపిస్తుంది ఈ పింక్ది. ఇంకా మనం ఇక్కడ రోడ్డు మీద కాగితం పూల చెట్లు ఉన్నాయి కదా, అవి నేను కట్ చేస్తున్నాను అని చెప్పాను. కట్ చేసినప్పుడు వీడియో పెట్టానో లేదో నాకు తెలియదు, కానీ గుర్తులేదు. కట్ చేస్తున్నాను రౌండ్గా, ఆ పూత వచ్చాక మళ్ళీ పెడతాను అని చెప్పాను కదా. ఇప్పుడు స్టార్ట్ అయ్యి చూడండి, ఇలా మనం బొగన్విల్లా అంటారు, కాగితం పువ్వులు అంటారు, ఇంకేదో పేర్లు ఉన్నాయి కదా. వీటిని ఏంటంటే మనం ఇలా రౌండ్గా బుషీగా కట్ చేసుకుంటే ఆకుల కన్నా పువ్వులే ఎక్కువ వస్తాయి. ఇంకా ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది సీజన్, మళ్ళీ వర్షాకాలం వచ్చే వరకు కంటిన్యూగా పూస్తూనే ఉంటాయి. వీటిని ఈ కటింగ్స్ ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని గతంలో నన్ను కొంతమంది అయితే కామెంట్స్ ద్వారా అడిగారు. ఇంతకుముందే కట్ చేసేయాలి, ఇప్పటికి ఇంకా చిగురు వచ్చేయాలన్నమాట. ఇంక ఈ నెల నుంచి మనకి ఫిబ్రవరి అనుకోండి, ఫిబ్రవరి నుంచి మళ్ళీ ఏప్రిల్, మే, జూన్, జూలై వరకు కంటిన్యూగా పూత వస్తూనే ఉంటుంది. ముందు మనం పూత అయిపోయిన తర్వాత ఫుల్గా ఒకసారి కట్ చేసేయాలి. తర్వాత ఏం చేయాలంటే పూత అయిపోయిన ప్రతి కొమ్మని కట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు పూత వస్తుంది కదా, మళ్ళీ మధ్య మధ్యలో పూత అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు పూత అయిపోయిన కొమ్మల్ని కట్ చేసుకోవాలి. మనకి క్రియేటివిటీ ఉంటే చూడండి కలబందను కూడా అందంగా వేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూడండి ఒక నంద పెట్టి ఆ నందకి కలర్ వేసి దాంట్లో కలబంద వేసాను. చూడండి అది ఒక బుకేలా లేదు, అది ఎంత బాగుందో. ఇంకా ఈ పక్క ఈ కోసం చూడండి ఎంత బాగున్నాయో. ఆల్రెడీ పూత స్టార్ట్ అయింది, చూసారు కదా మీరే కట్ చేస్తే ఎంత బాగా వచ్చాయో. మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని రంగులు ఉన్నాయి. పసుపు వేసాను, అది కనిపించలేదు. ఒకవేళ అది రాలేదు అంటే నేను మళ్ళీ తెచ్చి వేయాలి, ఎందుకంటే పసుపు పసుపు రంగు నాకు చాలా ఇష్టం అన్నమాట. అది చూడండి ఎంత గ్రీన్గా గుబురుగా భలే వచ్చింది కదా. ఇంకా అది పూస్తే ఎంత బాగుంటుందో కదా. చూసారు కదా పింకు ప్రతి కుండీలో నేను రెండు రెండు కలర్స్ వేసాను అనమాట. రెండు రెండు రంగులు కలిపేసాను. ఒకటి వైటు పింకు కానీ లైట్ బేబీ పింకు, డార్క్ రాణి కలర్ కానీ అలా వేసాను అనమాట. ఇప్పుడు మొత్తం చూడండి ఇలా ఉన్నాయి. మొత్తం అన్ని కుండీలో ఇలా చిగుర్లు వచ్చి పూత స్టార్ట్ అయ్యి చక్కగా ఉన్నాయి. ఒక దాంట్లోనే మొక్క కొంచెం డల్గా ఉంది, వేరే మొక్క తీసుకొచ్చి నేనేం చేశానంటే వీటి కొమ్మలు కట్ చేసినప్పుడు కొమ్మ కొన్ని కొమ్మలు పట్టుకెళ్ళి వేసాను. ఒకటైతే బతికింది ఒక కొమ్మ. ఇంక ఇవి అయితే ఎడేనియమ్స్ రెస్ట్ మూడ్లో ఉన్నాయి. ఇంకా అప్పుడే పూత రాదు, ఇంకా మార్ ఈ ఫిబ్రవరి మార్చి ఎండింగ్కే వస్తుంది అన్నమాట. ఇంకా ఇది మామిడి చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఈ మామిడి చెట్లు ఏం ఏం చేద్దాం అనుకుంటున్నాయో నాకేమైతే అర్థం కావట్లేదు, ఎందుకంటే మీరే చూడండి, దగ్గరికి తీసుకెళ్తాను చూడండి. లాస్ట్ ఇయరు ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టు కాసింది ఈ చెట్టు. ఇంక ఈ సంవత్సరం మీరే చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో పూత. పూత ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మబ్బులేసి వర్షం పడిందంటే మామిడి చెట్లకి కొంచెం డ్యామేజ్ అవుతుందని చెప్తారు. లేదు ఇలా కూల్ కూల్గా వెదర్ కండిషన్ ఇలానే ఉంటే వచ్చిన పూత పూత చాలా వరకు పిండి అయితే కడుతుంది. అది ఈ మామిడి తోటలకి పొగమంచు కానీ, ఈ మబ్బులు కానీ, వర్షాలు కానీ ఇలా అయినా ఈ పూత వచ్చే దశలో పడితే కొంచెం తగ్గుతుందని అంటారు. కానీ ఈ ఇప్పుడు ఈ మనకు కనిపించే ఈ పూత మంచి సువాసన వస్తుంది. ఆ పక్కకి వెళ్తే ఎంత చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంది. ఇది పింజి కట్టేస్తే పూత అంతా రాలిపోతుంది, అందుకని వీడియో తీశాను. మళ్ళీ ఎంత అందమైన దృశ్యం మనకు కనిపించాలి కదా. ఇంకా దాని పక్కన ఉన్నవన్నీ విమోదించిన చెట్లు, అవి కూడా రెడ్ కలర్లో ఉన్నాయి చూడండి పూత. ఒక్కొక్క రకానికి ఒక్కొక్క కలర్ పూత అయితే వస్తుంది. ఇందులో మనకి <coughs> సారీ ట్వంటీ పర్సెంట్ పింజి కట్టినా మనకి సరిపోతాయి, అంత పూత వచ్చింది కదా. మన ఇంటి ముందు గార్డెన్లో చెట్లు మాట ఇవి. ఇంత మొన్న చెప్పాను కదా ఆ చెట్టు పేరు ఐదర్శ అని. ఆ పక్కవి విమోదిం చెట్లు. ఇదైతే పండూరు మామిడి, చూడండి ఎంత బాగుందో. నేను చూపిస్తున్నాను, మీరు గమనించండి. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క కలర్ వస్తుంది పూత. ఇదైతే దొండకాయల మాను, లైట్ గ్రీన్లో ఉంది కదా. ఇది మన ఇంటికి ఆనుకొని ఉన్నాయన్నమాట. డాబా ఎక్కితే ఈ దొండకాయల మాను కాయలు చక్కగా అందుతాయి. ఇంక ఇక్కడ పోతే దీని పేరైతే లాస్ట్ ఇయర్ పెట్టినప్పుడు ఇది పండు కోసి చూపించమన్నారు, ఈ ఇయర్ చూపిస్తానులేండి. ఇది దీని పేరు పిరంగి లడ్డు. ఈ పండు రౌండ్గా బాల్లాగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్ ఇయర్ పండు చూపించినప్పుడు కట్ చేసి చూపించండి మేడం అని చెప్పారు. ఈ ఇయర్ నేను మర్చిపోకుండా ఆ పళ్ళు వచ్చినప్పుడు నేను పండు చూపిస్తాను, కట్ చేసి కూడా చూపిస్తాను. అదే మన వీడియోలు కంటిన్యూగా చూడండి, ఫాలో అయితే అన్నీ చూడొచ్చు. ఇంకా ఈ ఇలాంటి మొక్కలు ఈ లైన్ వేసాను కదా లాస్ట్ వీడియోలో నేనేం చెప్పానంటే ఒక నాలుగైదు లైన్లు ఇలా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి అది కదా. కిందనివి మీదనేమొచ్చి నీలగోరింట పువ్వులు, ఆ వెనకాతలు వచ్చి మందారాలు అలా వేసాను. కలర్ పువ్వులన్నీ వస్తే బాగుంటుందని ఇలాగే ప్రతి లైను సెట్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు అని చెప్పాను కదా. ఇది మాట గ్రో బ్యాగ్స్లో వేసి ఇలాంటివైతే నాలుగైదు లైన్లు అయితే పెట్టాను, కానీ ఇలా వచ్చాయి, కొంచెమే వచ్చాయి. నెక్స్ట్ ఇయర్కి అయితే బాగా వస్తాయి అనుకుంటున్నాను. ఈరోజు మన గార్డెన్లో ఉన్న మొత్తం పువ్వులన్నీ చూపించాను కదా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది ఇందాక నేను చూపించిన పాదు, ఇలా దీని కింద నుంచి వెళ్తే శంఖం పూల పాదు, ఇక్కడే ఉన్నాయి అన్ని రంగులు. ఇలా వెళ్తే ఇక్కడ రెండు లైన్లు అయితే పెట్టాను, అవి కూడా మీకు చూపిస్తాను. లాస్ట్ టైం వీడియోలో నేను చెప్పాను కదా చూపిస్తానని, అందుకు చూపిస్తున్నాను అనమాట. అటు ఒక లైన్ పెట్టాను కదా, ఇటు సైడు లైన్లో ఇది గ్రో బ్యాగ్స్లో పెట్టినవే. ఇటు సైడ్ లైన్లో ఆశ ఎక్కువ అంటారు కదా మనుషులకి, నాకు కూడా ఆ పూల మొక్కలు అంటే కొంచెం ఆశ ఎక్కువేలండి, అందుకే కిందనే వేసేసాను బాగా పెరిగిపోతాయని. కానీ పక్కన చెట్లు కూడా ఉన్నాయి కదా, అవి పెరగనివ్వలేదు అన్నమాట. నెక్స్ట్ ఇయర్కైనా పెరుగుతాయేమో చూద్దాం. అంతకంటే ఎక్కువ పెరిగితే వాటి కింద పాములు కూడా బజ్జుంటాయి, అది ఒక భయమే కదా. ఇప్పుడు కిందన వేసేసాను కానీ ఎక్కువ పెరిగినా భయమే, మళ్ళీ తీసి గ్రో బ్యాగ్స్కి వేసేసుకోవాలి. ఇక్కడైతే కొంచెం వచ్చింది, ఓకేనా.
ఇది ఈరోజు మన వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా ఉంది మన వీడియో కామెంట్స్లో తెలియచేయండి. ఓకేనా? ఉంటానండి, బాయ్.
ఈరోజు మన వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.